అక్షరాల 10 కోట్ల రూపాయలు ప్రజలకు దానం చేసేయండి ఈయన. 200 ఫ్యామిలీలో భర్త లేని ఆడవారికి రైస్ బ్యాగ్స్,
అనారోగ్యంతో బాధపడుతున్న కొన్ని వందల కుటుంబాలకు వైద్య సహాయం,
గవర్నమెంట్ హాస్పిటల్లో ఉండే రోగులందరికీ పాలు, పళ్ళు, రొట్టె కూడా వితరణ చేయడమే కాకుండా అసలు వసతులే లేని ఆలయాలకు నిర్మాణాలు, ముంపు ప్రాంత గిరిజనులకు వారి యొక్క కులదేవాల ఆలయాలను కూడా పునర్నిర్మిస్తున్నారు. ధూపదీప నైవేద్యాలకు నోచుకోని ఆలయాలకు ఆలయ ఖర్చులు, పూజారి జీతాలు కూడా ఆయనే స్వయంగా ఇస్తున్నారండి. ఇవే కాకుండా వరలక్ష్మి వ్రతం నోచుకోలేని ఆడవారికి మొదటి సంవత్సరం 110 గ్రాములు 110 మందికి, రెండవ సంవత్సరం కూడా 500 మందికి 500 గ్రాములు, ఈ సంవత్సరం అయితే 1200 మంది స్త్రీమూర్తులకు వ్రతానికి అవసరమయ్యే బంగారు రూపులు ఇస్తున్నప్పుడైతే ఆ ఆడవాళ్ల కళ్ళల్లో నీళ్లు తిరిగాయండి. ఇన్ని గొప్ప సహాయ కార్యక్రమాలు చేస్తున్న ఈయన పేరైతే కంబాల శ్రీనివాసరావు గారు. ఈయన విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులండి. ఈ రూపులు పంచిపెడుతున్నప్పుడు ఆయన చెప్పిన వివరణ అయితే ప్రతి మహిళ సనాతన ధర్మం యొక్క గొప్పతనం తెలుసుకుని భక్తిభావం పెంచుకోవాలనేదే తన ఉద్దేశం అని చెప్పారండి. అంతే కదండి, కన్నీటితో కష్టం వచ్చిందని గోకవరంలో ఉన్న ఆయన ఆఫీస్ మెట్టెక్కిన ప్రతి ఒక్కరికి కూడా సాధ్యమైనంత సహాయం చేయడమే కాకుండా ఆయన సోషల్ మీడియా అకౌంట్లైన ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లలో ఆయనను ఫాలో చేసి కంబాల శ్రీనివాసరావు గారు అని కామెంట్ చేస్తే అలా చేసిన చాలా మంది అక్క చెల్లెలకు లక్కీ డ్రా ద్వారా పవిత్రమైన వరలక్ష్మి రూపులను, పట్టు చీరలను కూడా ఫ్రీగా ఇస్తున్నారు. మరి వ్రతం చేసుకునే ఆడపడుచులందరికీ వీడియో చేరేలా షేర్ చేదురు.
ముందు సంవత్సరం కూడా నాకు రూపు తగిలిందండి. ఈ సంవత్సరం మా అమ్మగారిది నేనే తీసుకున్నానండి. చాలా చాలా హ్యాపీగా ఉందండి.